బుధవారం విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో గోదావరి ఒడ్డున గల జనగామ శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర జరుగు ప్రాంగణాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా విశ్వహిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి అయోధ్య రవీందర్, ఈసంపల్లి వెంకన్న మాట్లాడుతూ జాతరకి కేవలం నెల రోజుల సమయమే ఉన్నప్పటికీ అధికారులు ఇప్పటి వరకు కూడా ఎటువంటి పనులు జాతర సమీపంలో చేయకుండా మొద్దు నిద్రలో ఉన్నారని, జాతర మరో రెండు మూడు రోజుల్లో ప్రారంభం అవుతుంది అనగానే అప్పటికప్పుడు పనులు చేయడం కోసం ఆర్భాటం చేస్తూ జాతర ప్రారంభమైనాక ఏర్పాట్లపై దృష్టి పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మేడారం సమ్మక్క సారలమ్మ జాతర తర్వాత అంత పెద్ద ఎత్తున పారిశ్రామిక ప్రాంతంలో ఐదు లక్షల మంది పాల్గొని పెద్ద జాతర గోదావరి పరివాహక ప్రాంతంలో అతిపెద్ద జాతర అని కనీస ఏర్పాటు చేయకపోవడం సిగ్గుచేటు అని అన్నారు. కాంట్రాక్టులతో కుమ్మక్కై కమిషన్లు తీసుకుంటూ అధికారులు నాణ్యత లేని పనులను జాతర సమయంలో చేస్తున్నారు అని, సింగరేణి, ఎన్టీపీసీ లాంటి పెద్ద సంస్థలు ఉండి పనులు చేయించుకునే అధికారం ఉన్నప్పటికీ కమిషన్ల కోసం కక్కుర్తిపడి పనులు చేయడం లేదని, హిందూ దేవాదాయ ధర్మదాయ శాఖ నుండి వచ్చే డబ్బులను తమ యొక్క కారణంగా మార్చుకొని కనీస వసతులు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. జాతర ఎదురుగా ఉన్న స్థలాన్ని గోదావరి బ్రిడ్జి వరకు చదును చేపించి ప్రజలు అక్కడ రెండు రోజులు ఉండడానికి స్థలం ఏర్పాటు చేయాలని, ప్రస్తుతం పనులు శాఖ వారి కేటాయించి పనులు ప్రారంభం చేయాలని, మరో పది రోజుల్లో పనులు పూర్తయ్యేలాగా అధికారులు చర్యలు చేపట్టాలని, లేనిచో భక్తులను, హిందూ సంఘాలను ఏకం చేసి పెద్ద ఎత్తున రామగుండం కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
ఈరోజు గోదావరి కానీ నది ఒడ్డున ఉన్న సమ్మక్క సారలమ్మ జాతరను పరిశీలించడానికి విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ తరఫున ఇక్కడ చూడడానికి, ఏర్పాట్లను సమీక్షించడానికి మేము రావడం జరిగింది. ఇక్కడ చూస్తే భక్తులకు ఎలాంటి సౌకర్యాలు లేకపోగా భక్తులకు లేని రోగాలు వచ్చే పరిస్థితి కనబడుతుంది. ఆ గోదావరిని చూసినా కానీ అట్లనే కనబడుతుంది. ఇక్కడ ఈ చెత్త డంపింగ్ యార్డ్ను ఇంతకుముందు కూడా మేము చాలాసార్లు విజ్ఞప్తి చేసినాం, మేయర్ గారికి, గౌరవ మేయర్ గారికి, కమిషనర్ గారికి ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసినాం. అయినా కానీ దీన్ని తీసేయకుండా ఇప్పటిదాకా ఏర్పాటు చేయడం లేరు. ఒకవేళ ఇక్కడ స ఈ సమ్మక్క సారక్క జాతరను సింగరేణి యాజమాన్యం ఇక్కడ కార్మికుల కోసం ఇక్కడ ఏర్పాటు గత ముప్పై సంవత్సరాల నుంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ ఏర్పాట్లలో భాగంగా ఇక్కడ ఉన్న కార్మికులందరూ ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని చాలా ప్రశాంతమైన వాతావరణంలో చేసుకోవడం జరుగుతుంది. కానీ ఈ మధ్యకాలంలో ఎప్పుడైతే కానీ ఈ మున్సిపల్ కా కమిషనర్ మున్సిపల్ కార్పొరేషన్ చేతులకు, గవర్నమెంట్ చేతిలోకి జాతర పోయిందో అప్పటి నుంచి ఈ దేవుని మీద వచ్చే ఆదాయం మీద, ధర్మం మీద వచ్చే ఆదాయం మీదనే ప్రభుత్వాలన్నీ చూస్తున్నాయి తప్ప భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించకపోవడం లేదని విశ్వహిందూ పరిషత్ ఆరోపిస్తుంది. అలాగే రానున్న కాలంలో ఇంకొక పదిహేను రోజుల తర్వాత ఇదంతా సాఫ్ చేసి భక్తులకు సౌకర్యవంతంగా గిట్లా ఇక్కడ ఏర్పాట్లు గిట్లా కల్పించకపోతే హిందూ హిందూ హిందూవాదులందరినీ అలాగే సమ్మక్క సారక్క భక్తులందరినీ తీసుకొచ్చి మున్సిపల్ ఆఫీస్ ముందర పెద్ద ఎత్తున ధర్నా చేసి మేము నిరసన వ్యక్తం చేస్తామని తెలియజేస్తున్నాం.
రెండు సంవత్సరాలకోసారి మన పారిశ్రామిక ప్రాంతంలో యావత్ భారతదేశంలో చక్కనైన జాతర అమ్మవారి జాతర దేశం మొత్తంలో జరుగుతుంది. మేడారం సమ్మక్క తర్వాత గోదావరిఖనిలోనే అంత వైభవంగా జరుగుతుంది. సింగరేణి యాజమాన్యంతో ప్రారంభమైన జాతరలో నేటి వరకు చక్కగా కార్యక్రమాలు నడుస్తూ వస్తున్నాయి. కానీ రెండు రోజుల జాతర, నాలుగు రోజుల జాతరలో వచ్చే పబ్లిక్ ఎంత సంతోషంగానైతే భక్తులు వస్తున్నారో వారు అసౌకర్యాల పాలవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ సమ్మక్క తర్వాత గోదావరి ఖనిలోనే ప్రశాంతంగా గోదావరి నదిలో స్నానం చేసి అమ్మవారిని మంచిగా దర్శించుకోవచ్చు అని వచ్చే భక్తుల కోసము సౌకర్యాలు అన్నీ చేస్తామని చెప్పి హడావుడిగా జాతర రోజు కూడా పనిచేసుకుంటూ నడుస్తుంది. ఇంతకుముందు కలెక్టర్ గారు వచ్చారు, డిప్యూటీ కలెక్టర్ గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, సింగరేణి వాళ్ళు వచ్చిండ్రు, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు, అందరు కూడా ప్రామిస్ చేశారు, అన్ని రకాల వ్యవస్థలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. గతంలో గోదావరి నదిలో స్నానం చేద్దామంటే ఇబ్బంది, జాతర దగ్గరకు వచ్చిన తర్వాత సౌకర్యంగా ఉంటాయంటే అన్ని రకాలుగానే ఇబ్బందులు ఏర్పడ్డాయి. అంటే యాత్రికులందరూ కూడా సేవ చేసే కార్యకర్తలకే విషయాన్ని చెప్తారు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని మరియు జాతర కమిటీ వారిని కోరుకుంటుంది ఒకటే, గోదావరి నదిలో ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో స్నానం చేస్తే లేని అంటువ్యాధులు వ్యాపించే స్థితి మాత్రం అక్కడ ఉంది. ఎందుకంటే వచ్చిన ప్రతి భక్తుడు గోదావరి నదిలో స్నానం చేసడానికే వెళ్తాడు. దయచేసి అక్కడ శుభ్రం చేయించడం, దీని సరౌండ్ సమ్మక్క చుట్టుపక్కల కూడా మొత్తం గోదావరి ఖనిలో ఉన్న చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారండి. కాలుస్తే వారం రోజుల పాటు వాసన వస్తుంది. అది ముందుగానే దాన్ని మొత్తం మున్సిపాలిటీ వాళ్ళు పూర్తి చేయాలని మనవి చేస్తున్నాం. దీని చుట్టుపక్కల ఉన్న మొత్తం సా పూర్తి తీసేసి విద్యుత్ దీపాలు ఆ రోజు వరకు కూడా అమరుస్తూనే ఉన్నారు. ముందుగానే అక్కడి రోడ్డు నుంచి ఈ మెయిన్ రోడ్డు నుంచి గోదావరి రోడ్డున ఇక్కడ పూర్తిగా విద్యుత్ దీపాలు ముందుగానే సౌకర్యం ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. అట్లాగే గోదావరి నదిలో వచ్చిన ప్రతి భక్తుడు లోపలికి వెళ్తాడు కాబట్టి నీరు తగ్గుద్దా ఉంటుందా తెలియదు, కానీ దాంట్లో మాత్రం రక్షణ కూడా ఏర్పాటు చేసి ఆ మెట్ల మీద ఉన్న జిగురు గిగురు మొత్తం తీసేసి అదంతా శుభ్రం చేయాలని విశ్వహిందూ పరిషత్ మరియు ఉత్సవ కమిటీ వారిని కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో జాతర ఉత్సవ సమితి అధ్యక్షుడు పిన్నెంటి శ్రీనివాసరెడ్డి, నగర కార్యదర్శి మేడగోని రవీందర్, నేరేడు కొమ్మ వెంకటస్వామి, కొండపర్తి లింగన్న, మునగాల సంపత్, అడిగొప్పుల రాజు, కుంబార్ అజయ్, జలంధర్, ఎరుకల సుధీర్, బాలు, మోహన్ రెడ్డి, పారుపల్లి చక్రపాణి, లడ్డు కార్యకర్తలు పాల్గొన్నారు.